టీవీఎస్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ఈశ్వరి ఫార్మ్స్ అధినేత తాడాల చక్రవర్తి నర్సరీ నందు సోమవారం కార్తీక వన సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తూర్పుగోదావరి కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, రాష్ట్ర గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ మాజీ చైర్మన్ చందన నాగేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి గిరిజాల బాబు, మండల అధ్యక్షులు యాదవ సతీష్ చంద్ర, స్టాలిన్, ఉటుకూరు శైలజ, కొత్తపల్లి శివాజీ, టెకి శ్రీనివాస్, తాతపూడి బాబు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కూటమి నాయకులు, వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం మా పార్టీ నాయకులు తడాల చక్రవర్తి గారు వారి నర్సరీ నందు ఇవాళ కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ప్రత్యేకంగా మా పార్టీ నాయకులే కాకుండా వివిధ పార్టీల్లో ఉన్నటువంటి పెద్దలను కూడా ఆహ్వానించి వన సమారాధన కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టారు. ఆ సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి వృక్షరాజ్యమైనటువంటి, అంటే కార్తీక మాసానికి ప్రతీక అయినటువంటి వృక్షరాజ్యం, వృక్షానికి పూజ చేయటం అనేటువంటిది ఆనవాయితీ. మనకు మనకు ఒక ఆర్యోక్తి ఏమిటంటే వృక్షో రక్షిత రక్షిత, వృక్షాలని రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తా. స్వార్థం లేదు, నిస్వార్థంగా వాటి ధర్మాన్ని వృక్షాలు పాటించడం వల్ల మనం జీవిస్తున్నాం. అది యథార్థగాథ. అంటే వృక్షాలు ఏం చేస్తున్నాయి, వాటి ధర్మం ఏమిటనంటే వృక్షరాజ్యం సూర్యకాంతిని స్వీకరించి మన ప్రాణవాయువుని ప్రదానం చేస్తుంది, దానం చేస్తుంది. మనకు ప్రాణవాయువుని మనకు దానం చేస్తుంది. అభిప్రాయాలు ఉంటే వాటిని నివారించడం కోసం పెద్దలు మనకిచ్చినటువంటి ఒక మార్గదర్శకం ఏమిటనంటే వారిద్దరూ అభేదులని, కార్తీక మాసం నందు వారు దామోదర స్వరూపంగా మనల్ని అనుగ్రహిస్తారనేటువంటి మాట చెప్పారు. ఎలా అభేదులు? శివస్య మనః విష్ణు, విష్ణుశ్చ హృదయం శివ. వారి హృదయంలో ఈయనున్నాడు, ఈయన మనసులో ఆయనున్నాడు. మధ్యలో మనకెందుకురా బాధ, మనందరం కూడా ఏకస్వరూపుడైనటువంటి స్వామిని ఆరాధిద్దాం అనేటువంటి మాట. ఏ రూపంలో ఉన్నాడు? వృక్ష రూపంలో ఉన్నాడు. ఆ వృక్ష రూపంలో వృక్ష సంపదను మనం రక్షించడం కోసం ఇవాళ కడియం అని అంటే కడియంలో అందరూ వ్యాపారస్తులు అనుకో పెంచి సాకి సమాజానికి ఒక సంపదగా అందిస్తున్నారు. ఏ సంపద? ప్రాణవాయు సంపద. ప్రాణవాయువు ఎక్కడ పుడుతుందంటే వృక్షంలో పుడుతుంది. ఆ వృక్షాన్ని ఎవరు పెంచినా, దాన్ని ఎవరు ప్రసాదంగా ఇచ్చినా, ఎవరు దానిని వ్యాపార కోణంలో చేసినా కూడా మనకి తెలియనటువంటి సేవ చేసేవారు అవుతారు. కాబట్టి మా చక్రవర్తి గారు ధన్యుడు, ఇవాళ మమ్మల్ని అందరినీ పిలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము కొంత ఇందులో ఉన్నటువంటిది ఏంటంటే ఈ కడియంలో ఇంత పెరగడానికి ప్రధానమైనటువంటి కారణం ఇరువురు నేతలు. ఒకరు ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన జక్కంపూడి రామ్మోహన్ రావు గారు నర్సరీల్ని ఆ రోజు ఐక్యత పెరిగింది. దీనికి కారణం ఆ నాయకులను కూడా మనం స్మరించుకుంటూ మేము గత ప్రభుత్వంలో కూడా వారి కోసం కావలసిన అన్ని రకాలైనటువంటి వారి సహాయాన్ని సహకారాన్ని కూడా అందించినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, ఇది దామోదర స్వరూపుడైనటువంటి వృక్షరాజ్యంలో ఉన్న ఈ రోజు మహావిష్ణువు శివుడు కలిసిన దామోదరుణ్ణి ప్రార్థన చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్వజనులు సుఖ సంతోషాలతో ఉండాలని, సర్వజనులు దయాహృదయులై ఉండాలని, ధర్మబద్ధులై జీవించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాస అన్న సమారాధన కార్యక్రమం గత మూడు దశాబ్దాలుగా రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేసాం. ఈ రోజు వరకు మేము భక్తి శ్రద్ధలతో మేము అందరూ కూడా అన్న సమారాధన మేము ఈ కార్తీక మాసంలో చేసుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమాలు మునుముందు కూడా భగవంతుడు మమ్మల్ని ముందున్న నడిపించి మాకు మంచి ఈ కార్యక్రమం అన్న సమారాధన ఇంకా ఎలాగా నేను తర్వాత నా కుటుంబ సభ్యులు, మా కుమారులు అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా అనుకున్నాను. టీవీసీ చారిటబుల్ తరపున కార్తీక సమారాధనలో మేము శ్రీశైలం.